వైకాపా ఎమ్మెల్యే అరెస్ట్. ఈ వార్త వెనుకున్న ఆసక్తికరమైన అంశాలు ఏమై ఉంటాయి? ఈ అరెస్టుకు గల కారణాలు ఏంటి? ఇంతకు అరెస్ట్ అయిన ఆ ఎమ్మెల్యే ఎవరై ఉంటారు? ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ అరెస్ట్ అతని భవిష్యత్తు ఎలా నిర్ణయించబోతోంది? అసలు ఏం జరుగుంటుంది? ఎలాంటి పరిస్థితిలో ఇలా జరిగి ఉంటుంది? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయడంతో అక్కడ స్థానికంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అక్రమ సర్వేలు చేస్తూ ఓట్ల తొలగింపులో తలెత్తిన వివాదమే అరెస్టుకు కారణమైందని తెలుస్తోంది. నెల్లూరు గ్రామీణ నియోజకవర్గంలో 2 రోజుల క్రితం కొందరు గుర్తు తెలియని వ్యక్తులు సర్వే చేస్తున్నారని వారిని పట్టుకుని కోటంరెడ్డి అనుచరులు పోలీసులకు అప్పగించారు. అయితే ఈ సందర్భంగా జరిగిన గొడవకు కోటంరెడ్డి కారణమంటూ పోలీసులు ఆయనను అరెస్ట్ చేశారు. ఇక పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించిన వైసీపీ కార్యకర్తలు అక్రమ సర్వేలు చేస్తున్న వారిని వైసీపీ కార్యకర్తలు పట్టుకుంటే తిరిగి మాపైనే కేసులు పెట్టడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక తమ విధులకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ ఆటంకం కలిగించారని కేసు నమోదు చేసిన పోలీసులు కోటంరెడ్డిని 5వ నగర్ పోలీస్ స్టేషన్ వరకు తరలించారని సమాచారం. దీంతో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ అరెస్ట్తో నెల్లూరులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియో అనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి. కేవలం యూట్యూబ్లో కామెంట్ కదా అని ఎప్పుడూ తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక కామెంట్తో, ఒకే ఒక లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి. అది ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించండి.